నాసానే హ్యాక్ చేసిన పిల్లవాడు. చిన్న పిల్లవాడు నాసాని ఎలా హ్యాక్ చేశాడు? నిజంగా హ్యాక్ చేశాడా? అసలు దాని సీక్రెట్ ఏంటి? అతను హ్యాక్ ఎందుకు చేశాడు? డబ్బు కోసం చేశాడా? నాసా దాన్ని ఎలా కనిపెట్టింది? అతను ఏం చేశారు? తన లొకేషన్ని ఎలా కనిపెట్టారు? అతన్ని పోలీసులు ఏం చేశారు? అతని శిక్ష పడిందా? ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అయితే చేసుకోండి. అతని పేరు జోనాథన్ జేమ్స్. అతని ఆన్లైన్ నిక్ నేమ్ కామ్రేడ్. అతను పంతొమ్మిది వందల ఎనభై మూడులో డిసెంబర్ పన్నెండున అమెరికాలో జన్మించాడు. ఈ హ్యాక్ చేసినప్పుడు అతని వయసు ఫిఫ్టీన్ ఇయర్స్ మాత్రమే. అతను అమెరికాలోని ఫ్లోరిడా రాష్ట్రం మియామి దగ్గర నివసించేవాడు. అతను కంప్యూటర్పై చిన్నప్పటి నుంచి ఆసక్తి చూపించేవాడు. స్కూల్లో ఉన్నప్పుడే కోడింగ్ నేర్చుకున్నాడు. అతనికి గేమ్స్, ప్రోగ్రామింగ్స్ అంటే చాలా ఇష్టం. అతను నెట్వర్క్లను ఎలా బ్రేక్ చేయాలో చిన్న వయసులోనే నేర్చుకున్నాడు. జోనాథన్ చాలా తెలివైనవాడు. అడ్వెంచర్ కోసం రిస్క్ చేసుకున్నాడు. ఈ ఘటన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగింది. ఇప్పుడు ఆ పిల్లవాడు అసలు కథ ఇప్పుడైతే మొదలుపెట్టాడు. జొనాథన్ నాసా మరియు డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్ సిస్టమ్ను హ్యాక్ చేశాడు. నాసాలోని జాన్సన్ స్పేస్ సెంటర్ సర్వర్లను లక్ష్యంగా అయితే పెట్టుకున్నాడు. అతను ఐఎస్ఎస్ అంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ కోసం ఉపయోగించే సాఫ్ట్వేర్ను యాక్సెస్ చేశాడు. ఆ సాఫ్ట్వేర్ కంట్రోల్ కోసం చాలా ఇంపార్టెంట్గా వెతికాడు. ఆ సాఫ్ట్వేర్ పదమూడు మిలియన్ల లైన్స్లో ఆప్ కోడ్ ఉంది. అతను వన్ పాయింట్ సెవెన్ మిలియన్ విలువైన సాఫ్ట్వేర్ కాపీ చేశాడు. నాసా ఆ కోడ్ని హ్యాక్ చేశారని గ్రహించి ఇరవై ఒకటి రోజులు సిస్టమ్ను షట్ డౌన్ చేసేసింది. ఆ ఇరవై ఒకటి రోజులు సిస్టమ్ షట్ డౌన్ చేయడం వల్ల నాసాకి ఫార్టీ వన్ థౌజండ్ మిలియన్ల నష్టం వచ్చింది. జొనాథన్ బ్యాక్ డోర్ క్రియేట్ చేశాడు. అతని స్నిప్పర్ టూల్స్ ఉపయోగించి పాస్వర్డ్ తీసుకున్నాడు. అతను సిస్టంలోకి ప్రయోగించడానికి మొదట మిలియన్ సర్వర్లను ఉపయోగించాడు. అతను సోలారిస్ ఆపరేటింగ్ సిస్టమ్ని బర్లను ఎక్స్ప్లెయిన్ చేశాడు. అతను నాసా సిస్టంలోని మూడు వారాల పాటు యాక్సెస్ చేశాడు. అతను పదికి పైగా కంప్యూటర్లలో అడ్మిన్ ప్రివిలేజ్ తీసుకున్నాడు. అతను ఫైర్వాల్లను బైపాస్ చేశాడు. అతను తన ఐపీ దాచడానికి ప్రాక్టీస్లో వాడాడు. ఎఫ్బిఐ చివరికి అతని లొకేషన్ ట్రేస్ చేసింది. నాసా వెంటనే అన్ని కనెక్షన్లను డిస్కనెక్ట్ చేసింది. ఈ హ్యాక్ అమెరికా సెక్యూరిటీకి పెద్ద షాక్ ఇచ్చింది. ఇది నాసా హ్యాక్లలో చరిత్రలో మొదటి పెద్ద ఘటన జరిగిందని గుర్తించారు. డాడ్ కూడా తన సర్వర్లను హ్యాక్ అయినట్లు కనిపెట్టింది. ఎఫ్బిఐ, నాసా, డాడ్ కలిసి ఇన్వెస్టిగేషన్ చేశారు. వాళ్ళు ట్రేస్ చేసి జోనాథన్ ఇంటిపై రైడ్ చేశారు. అతని కంప్యూటర్ పై డెస్క్లు స్వాధీనం చేసుకున్నాడు. అతను మైనర్ కాబట్టి జైలు శిక్ష తగ్గించారు. అతని కేసు ఫెడరల్ లా కింద ఫేమస్ అయింది. అతను కంప్యూటర్ వాడకూడదని, అతని కంప్యూటర్ ఇవ్వకూడదని బ్యాన్ చేశారు. జోనాథన్ ని జువెనల్ డిస్టెన్స్ లో పెట్టారు. అతనికి ఆరు నెలల హౌస్ అరెస్ట్ ఇచ్చారు. అతనికి ఏడు నెలలు ప్రొబేషన్ ఇచ్చారు. అతను పద్దెనిమిది ఏళ్లు వచ్చే వరకు ఇంటర్నెట్ వాడకూడదు అని ఆర్డర్ ఇచ్చారు. అతనికి ఫెడరల్ అఫెన్స్ రికార్డు ఉన్న మొదటి మైనర్ టైటిల్ వచ్చింది. అతను హ్యాకింగ్ చేసినందుకు పశ్చాత్తాపం వ్యక్తం చేశాడు. దాని తర్వాత అతను జీవితంలో డిప్రెషన్ లోకి వెళ్ళాడు. రెండు వేల ఎనిమిదిలో అతను ఆత్మహత్య చేసుకున్నాడు. అతని స్నేహితులు అతని లెజెండ్ అని పిలిచేవారు. హ్యాకింగ్ కమ్యూనిటీ అతన్ని బాగా గుర్తుపెట్టుకుని ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. ఇలాంటి మోర్ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.